హాయ్ అండి, welcome to our channel Vijaya Embroidery work. ఈరోజు వచ్చేసి మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. సింపుల్ డిజైన్, అంటే థ్రెడ్స్ యూజ్ చేయకుండా వేసామన్నట్టు. ఇంకా వేరే వేరే శారీపై కూడా మ్యాచింగ్ కలిస్తే వేసుకోవచ్చు అందుకే అన్నట్టు. సింగిల్గా ఎలాంటి థ్రెడ్స్ యూజ్ చేయకుండా ఓన్లీ గోల్డ్ యూజ్ చేసి వేసాము. మీకు కూడా నచ్చినట్టయితే మన స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది, ఆ నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఈ డిజైన్ కాస్ట్ వచ్చి 1800. ఓన్లీ డిజైన్ కాస్టే చెప్తున్నానండి, క్లాత్ సపరేటు, షిప్పింగ్ సపరేట్ ఉంటుంది. మగ్గం వర్క్ కదా ఇది, అందుకే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది. చూడండి, టోటల్గా కట్ వర్క్ వచ్చి నీట్గా ఎంత బాగుందో. బ్యాక్ వచ్చేసి ఇది చూడండి ఎంత బాగుంది. హ్యాండ్స్ వచ్చి మీరు ఏదైనా కలరు తోటి వేయించుకోండి, పింకు, గ్రీను, రెడ్ అలాంటి కలర్ల పైన వేయించుకున్నారంటే వేరే వేరే శారీ పై కూడా యూజ్ చేసుకోవచ్చు అన్నట్టు. అట్లా అనేసి ఈ సిస్టర్ ఈ కలర్ పైన వేయించుకుంది, చాలా బాగుంటుందండి. ఇదే డిజైన్ నేను కూడా ట్రై చేశాను. మీకు పిక్ అనే సైడ్లో కూడా వీలైతే పెట్టేస్తాను. చాలా బాగుంది డిజైను. ఇవి కాకుండా మన ఛానల్లో చాలా న్యూ డిజైన్స్ అనేది చాలా ఉంటాయండి. మగ్గం, కంప్యూటర్ వర్క్ చాలా ఉంటాయి. మీకు నచ్చినట్టయితే మొన్న ఫాలో అయిపోతూ ఉండండి. నేను కొత్త కొత్త డిజైన్లు అయితే డైలీ చూపిస్తూ ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్, మన ఛానల్ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.